Siddipet జిల్లా తొగుట మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయ నిర్మాణ పనులను సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొసైటీ కార్యాలయం చిన్నదిగా ఉండటం వలన సమావేశ సమయంలో అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. ముఖ్యంగా రైతులు వచ్చినప్పుడు వారికి కూర్చోవటానికి స్థలం లేక అనేక అవస్థలు పడుతున్నారని చెప్పారు. ఈ విషయాన్ని డీసీసీబీ చైర్మన్ దృష్టికి తీసుకెళ్లగా నాబార్డు నుండి 10 లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగిందని తెలిపారు. కార్యాలయ నిర్మాణాన్ని 2 నెలలలో పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురానున్నట్లు చెప్పారు. ఈ కార్యాలయం పూర్తయితే గోదాంలకు, సమావేశాలకు అనుకూలంగా ఉంటుందని వివరించారు. ఆయన వెంట society vice chairman Yadagiri, CEO Gangareddy ఉన్నారు.
తొగుటలో ప్యాక్స్ కార్యాలయం చిన్నగా ఉండడం వల్ల కొంచెం పెద్దగా చేసుకున్నట్టుంటే బాగుంటుంది. రైతులు వచ్చినప్పుడు కూడా, లేదంటే స్టాఫ్కు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లకు, చైర్మన్ కూడా కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో గౌరవ మన జిల్లా చైర్మన్ గారితో మాట్లాడి నాబార్డ్ నుంచి ఒక 10 లక్షల రూపాయలు తీసుకొచ్చి దీన్ని శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ఆ 10 లక్షల రూపాయలతోని ఈరోజు ఇంకొక ఈ ఆఫీస్ని కొంచెం పెద్దగా కట్టుకొని అందరికీ రైతులకు కానీ స్టాఫ్కి కానీ బాగుండాలనే ఆలోచనతో ఈరోజు పని స్టార్ట్ చేయడం జరిగింది. పనులు నడుస్తూ ఉన్నాయి. దాదాపు నెల 2 నెలల లోపల పూర్తి చేసి దీన్ని అందుబాటులో తీసుకురావడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.